లోకంలో ఏలుబడి చేసే అపవాది యొక్క తత్వాన్ని ఎదిరించడానికి, దాన్ని తలను చితక్కొట్టడానికి, దాని యొక్క కార్యక్రమాలను అడ్డుకోవడానికి, అపవాది బంధకాల నుంచి విడిపించడానికి, అదే నియమంలో లోకంలో ఏలుబడి చేసిన రోగగ్రస్తమైన స్థితిగతుల్లో ఆయన స్వస్థతను అందించడానికి ఇదంతా నిర్ణయించబడిన రీతిగానే ఆయన చేసిన గొప్ప కార్యాలు కానీ, ఆయన దూషించబడిన స్థితి కానీ, ఆయన ప్రజలను బ్రతికించుట కానీ, ఆయన ప్రజల కొరకు ప్రాణం పెట్టడం కానీ, ఆయన బందీఖానాలో ఉన్నవారిని విడుదల చేయటం కానీ, ఆయన బంధించబట్టు కానీ, అపవాది చేత శోధించబడిన వారిని విడుదల కలిగించి నెమ్మది కలిగించుట కానీ, అపవాది భయంకరమైన పరిస్థితులకు తన్ను తాను బలిదానం అయిపోవడానికి అప్పగించబట్టలో కానీ, ఏ కోణంలో తీసుకున్నా, నువ్వు పాజిటివ్గా తీసుకో లేక నెగిటివ్గా తీసుకో, నువ్వు ఆయన కార్యాన్ని అనుకూలమైన స్థితిలో చూడు, ఆయన ఎదుర్కొన్న అననుకూలమైన స్థితిని కూడా చూడు. కానీ ఏ కోణంలో తీసుకున్నా అది ప్రవచనం ఆయన విషయంలో ఏది చెప్పిందో అది మాత్రమే నడిచేది ఉంది అనేది మరి ఎవరికి అధికారం లేదు, ఎవరు దాన్ని చేయడానికి ఆస్కారం లేదు. అది యోహాను పది పదిహేడు చెప్పేది అది.